బాపట్ల సూర్యలంక సాగర్ తీరంలో ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు బీచ్ ఫెస్టివల్ జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరవుతారని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అన్నారు. మరో గోవాగా సూర్యలంక బీచ్ని డెవలప్ చేస్తామంటున్న ఎమ్మెల్యే నరేంద్ర వర్మతో మా ప్రతినిధి రవికృష్ణ ఫేస్ టు ఫేస్.
ఈ నెలలో బీచ్ ఫెస్టివల్ స్టార్ట్ కాబోతుంది. ప్రధానంగా కూడా ఏదైతే ఈ టూరిజం డిపార్ట్మెంట్ టూజ టూరిజాన్ని అభివృద్ధి చేసే దిశగా కూడా కూటమి ప్రభుత్వం అయితే అడుగులు ముందుకు వేస్తుంది. దీనికి సంబంధించి ప్రధానంగా సీఎం చంద్రబాబు నాయుడు ఈ నెలలో ఇక్కడ బీచ్ ఫెస్టివల్కి అటెండ్ కాబోతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇక్కడైతే మాత్రం పూర్తి స్థాయిలో కూడా సన్నద్ధం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ విషయం మీద మాట్లాడటానికి మనతో పాటు బాపట్ల ఎమ్మెల్యే అయినటువంటి నరేంద్ర వర్మ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పుడు ఈ బీచ్ ఫెస్టివల్ జరుగుతుంది, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో వరల్డ్ టూరిజం డే సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ బీచ్ ఫెస్ట్ అని ఏర్పాటు చేస్తూ ఉంది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖులో జరిగే ఈ బీచ్ ఫె బీచ్ ఫెస్టివల్కి ఇరవై ఏడో తారీఖు గౌరవనీయులు నా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఆయనకి రావటం ఆయన రావటానికి ప్రధానమైన కారణం ఈ బీచ్ని సందర్శించాలి, సూర్యలంకను బాగా డెవలప్ చేయాలి. అంతేకాకుండా ఇక్కడ సాసా కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తొంభై ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఈ బీచ్ డెవలప్మెంట్ కోసం డబ్బులు అలాట్ అయినాయి. అందులో యాభై రూ యాభై కోట్లు టెండరింగ్ కూడా పూర్తయింది. ఆ నిధులు టెండరింగ్ పూర్తయిన సందర్భంగా వాటికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం కూడా మేము పెట్టుకున్నాం. ఆ శంకు శంకుస్థాపన కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి శంకుస్థాపన ఆ ఫండ్స్ని వాడటం కోసం టెండరింగ్ అయింది కాబట్టి శంకుస్థాపన చేయటం కోసం కూడా వస్తూ ఉన్నారు. దానికి బీచ్ ఫెస్టివల్ అతి గొప్పగా సంగీత విభావర్లు కానివ్వండి, లేజర్ షోలు కానివ్వండి, అడ్వెంచర్ స్పోర్ట్స్ కానివ్వండి, భరతనాట్యాలు కానివ్వండి, ఫుడ్ ఫుడ్ నూట యాభై కౌంటర్స్తో ఫుడ్ ఫెస్టివల్స్ కానివ్వండి, ఇలా ఎన్నో చేస్తూ ఉన్నాం. దీనికి దీనికోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు ఫండింగు శంకుస్థాపనే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు కోట్లు ఈ బీచ్ ఫెస్టివల్కి ఇచ్చింది. ఈ నాలుగు కోట్ల తోడు ఇంకా కొంతమంది స్పాన్సర్స్ ఒక రెండు కోట్లు మూడు కోట్లు అమౌంట్లు స్పాన్సర్షిప్ అడుగుతున్నాం, ఇంకా బాగా చేయాలి బీచ్ ఫెస్ట్ అని. జనం కూడా ముందుకు వస్తున్నారు. అతి గొప్పగా బీచ్ ఫెస్ట్ని చేస్తామంటంలో ఏమాత్రం సందేహం లేదు. అందులో భాగంగానే ఇప్పుడు సముద్రాన్ని మా ఎదురుగుండా ఉన్న ఈ ఇరవై ఎకరాల టూరిజం ప్లేస్ని, ఇరవై ఐదు ఎకరాల టూరిజం ప్లేస్ని ఎలా పడితే అప్ అండ్ డౌన్స్గా ఉందో అవన్నీ శుభ్రం చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
అందుకు అందులో భాగంగానే ఈ దగ్గర దగ్గరగా ఒక ఆరు ఏడు పొక్లైనర్స్ పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి పూర్తి చేస్తున్నాం. దీనికోసం ఈ జరిగే ప్రక్రియలో మన బాపట్ల ప్రజలందరూ రాష్ట్రం నలుమూలల నుంచి, దేశం నుంచి, దేశం అవుట్ ఆఫ్ రాష్ట్రాలు నుంచి ఏదైతే ఇటు కర్ణాటక, తమిళనాడులో ఇటు నుంచి కూడా విరివిగ్గా ఈ సూర్యలంక బీచ్ బీచ్ ఫెస్ట్ వస్తారని ఆలోచన చేస్తున్నాం. దీనికోసం కూడా విజయవాడ, గుంటూరు, హైదరాబాద్లో కూడా హోర్డింగ్స్ కూడా వెళ్తానికి మన కలెక్టర్ గారు ముందుకెళ్తున్నారు.
అంటే సార్, ఇప్పుడు బీచ్ ఫెస్టివల్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సూర్యలంక బీచ్ అంటే మాత్రం చాలా ఫేమస్. ఇటువంటి సందర్భంలో ఎంతమంది వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు?
ఉదయ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ బీచ్ చాలా మంచి బీచ్ అండి. ఎలా చెబుతున్నానంటే ఇది శాండీ బీచ్, క్లీన్ బీచ్ మరియు ఈ గోతులు ఏమీ లేకుండా కూడా ఫ్లాట్ బీచ్ అన్నమాట. దీనివల్ల ఏంటంటే ఇక్కడ ప్రమాదాలు జరగటం చాలా రేర్ అన్నమాట. అందుకని ఇంత సేఫ్టీ బీచ్లో మనం అన్ని రకాల సేఫ్టీ మెజర్స్లో మనం గజీతగాళ్ళని పెట్టి ముందుకు వెళ్తున్నాం. అట్లాగే మన రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ నుంచి, వేరే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి ఎంతోమంది బీచ్ ఫెస్ట్కి వస్తారు. మా ఎస్టిమేషన్ మూడు రోజులు ఎవ్రీడే వన్ ల్యాక్ మెంబర్స్ పైన ఇక్కడికి వస్తారని మేము ఎస్టిమేషన్ వేస్తున్నాం. దానికోసం సన్నాహాలు చేస్తున్నాం.
అంటే సార్, ఇప్పుడు గోవా ఒకటి చాలా ఫేమస్, అదేవిధంగా కూడా ఏపీలో గోవా బీచ్ లాగా దీన్ని అభివృద్ధి చేయాలని చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి నిధులు కూడా వచ్చినట్లు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా కార్యాచరణ ముందుకు తీసుకెళ్తారు?
దాన్ని డిపిఆర్లు తయారు చేయటము, ప్రతి ఐటము గ్రీనరీలు కానివ్వండి, బాత్రూములు కానివ్వండి, పర్మనెంట్ స్నానాల గదులు కానివ్వండి, అలాగే సూర్యోదయం సూర్యాస్తం చూస్తానికి వ్యూ పాయింట్లు కానివ్వండి, సముద్రంలో వెళ్ళే ముందల వచ్చిన వాళ్ళు కూర్చోటానికి ప్లాట్ఫామ్స్ కానివ్వండి, అలాగే ఉన్న షాపులన్నీ తీసేసి కొత్త షాపులు కడతాం కానివ్వండి, ఇలా ఈ ప్రాంతంలో అన్నీ చేంజ్ అయ్యే విధంగా టూరిజం శాఖ మంచి డిపిఆర్లు మంచి బాగా తయారు చేసింది. మీరు సూర్యలంక ఫ్యూచర్ బీచ్ ఎలా ఉంటుంది అన్న దాంట్లో మీరు నెట్లోకి వెళ్ళి కొట్టినా కూడా అవన్నీ అప్లోడ్ అయినాయి అనుకుంటా. చాలా బాగా చేయబోతున్నారు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. నేను కూడా పర్సనల్గా ఈ మన బీచ్ని పట్టుకుని బాగా ముందుకు తీసుకెళ్ళటం కోసం నేను కూడా ప్రయత్నం చేస్తున్నా. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ సన్నాహాల్లో పర్సనల్గా పర్యవేక్షణ చేస్తూ ఉన్నా.
అంటే సార్, చివరిగా చెప్పండి, మీరు ప్రధానంగా కూడా ఈ సెలవు హాలిడేస్లో కానీ మామూలు రోజుల్లో కానీ పెద్ద ఎత్తున కూడా బీచ్కి ఎక్కువ మంది పర్యాటకులు వస్తున్నటువంటి నేపథ్యం, ఇటువంటి సందర్భంలో ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు, భవిష్యత్తులో ఎటువంటి ఏర్పాట్లు ఉండబోతున్నాయి?
అదే ఇప్పుడు మీకు తెలియజేశాను, ప్రతి ఆదివారం వచ్చేదానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది మా బాపట్ల పట్టణం బీచ్కి వచ్చే పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ సరైన బీచ్ అంటే శాండ్లో ఏ గులకరాళ్ళు కానీ, సిగరెట్లు కానీ, అగ్గి అగ్గిపెట్టుకు సంబంధించి ఇవి కానీ, ఈ ఏమైనా పేపర్లు కానీ అలా ఏమీ లేకుండా శాండ్ని కూడా జల్లిడి పెట్టే మిషన్ని తేబోతున్నాం. తెచ్చేసి ఒక క్లీన్ బీచ్గా తయారు చేయాలని ఇప్పుడు ఈ పది రోజుల్లో చేయబోతున్నాం. దానికోసం చాలా అమౌంట్లు కూడా మనం ఖర్చు పెడుతున్నాం. జిల్లా కలెక్టర్ గారు దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని నాతో కలిసి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని ఆయన చెప్పటం, అందులో భాగంగానే నేను ఇప్పుడు ఇప్పుడు ఎక్కడెక్కడ మిషన్లు పెట్టి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది. కానీ బాగా మంచి బీచ్ తయారు చేస్తామంటున్న దానికి మాకు ఏమాత్రం సందేహం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ఏదైతే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మూడు రోజుల పాటు కూడా ఈ సూర్యలంక బీచ్లో బీచ్ ఫెస్టివల్ జరగబోతుంది. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు అటెండ్ అవుతున్నారు. భవిష్యత్తులో ఈ బీచ్ని మరింతగా అభివృద్ధి చేస్తాం, మరో గోవాలాగా ఇక్కడ ఈ బీచ్ని తయారు చేసే పరిస్థితి ఉందని చెప్పి నరేంద్ర వర్మ గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Ravikrishna, Prime nine news, Suryalanka నుంచి.